We got the guy, sir. Arjun, a computer hacker from Hyderabad. వీడొక ఆయుధం మాత్రమే. అర్జున్ అనే ఆయుధాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రయోగించి అంతా చేసింది ఈ స్కెచ్లో ఉన్నవాడు. I soon get him, sir. Sir, let's keep it simple and straight. మీకు శిరీష్ శర్మకి ఏం సంబంధం?
దానికి దీనికి ఏంటి సంబంధం? Out.
I tell you, sir. Sir, రీసెంట్గా క్రాష్ అయిన ఫ్లాష్ టీవీ నెట్వర్క్ శిరీష్ శర్మది. బాంబ్ బ్లాస్ట్ అయిన మూడు బిల్డింగ్స్ శిరీష్ శర్మకు చెందినవని అందరికీ తెలుసు. అది మాత్రమే కాకుండా శ్రీరామ్ రాఘవ అనే ఆడిటర్ హత్య చేయబడ్డాడు. ఆ ఆడిటర్ శిరీష్ శర్మ అకౌంట్స్ తప్ప ఎంతో మంది విఐపీల అకౌంట్స్ చూసేవారు, ఇంక్లూడింగ్ మీ అకౌంట్స్. శిరీష్ శర్మ మీకు ఎంత క్లోజ్ ఫ్రెండ్ మా డిపార్ట్మెంట్లో అందరికీ తెలుసు. సో ఆ టెర్రరిస్ట్ శిరీష్ శర్మను టార్గెట్ చేయడం మిమ్మల్ని టార్గెట్ చేసినట్టే అవుతుంది సార్.
ఏంటి, ఎంక్వైరీ చేస్తున్నావా?
నో సార్, మీరిచ్చే ఏ ఇన్ఫర్మేషన్ అయినా మాకు యూస్ఫుల్గా ఉంటుంది.
డీసీపీ, క్యా హువా ఇస్కో? నేను ఒక హోమ్ మినిస్టర్. నన్ను మీట్ అవ్వడానికి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. అయితే శిరీష్ శర్మ నాకు తెలిసిన వ్యక్తి అంతే. He is just an acquaintance.
Maya, వీడే Imran. Hyatt hotel room number nine zero టూలో ఉన్నాడు.
Okay.
Mahadevarani బినామీ శిరీష్ శర్మతో వీడికి అదే హోటల్లో మీటింగ్ ఉంది. వీడి ప్లేస్లో నేనుండాలి.
Hi, ninth floor please.
Me too, same floor.
Oh. Oh, sorry.
That's okay, pleasure is mine.
Excuse me, if you don't mind, a small favour.
Anything.
నా రూమ్ ఓపెన్ చేయాలి, so
Of course, sure. Key.
please. Thank you so much.
ఏంటయ్యా కదిలితే గంధిస్తారు?
ఇది మెదడుకు సంబంధించిన విషయం. K two K seven L nine memory card, three eighty six mega hertz multi speed cousin board, lev lithium monoblock S D card.
నువ్వు చెప్పేదేమో అర్థం కావట్లేదు.
ఆ పార్ట్స్ లేకుంటే ఇది పనిచేయదయ్యా. రండి షాపింగ్కి వెళ్దాం.
ఏ ఏం కావాలో రాసి తీసుకొస్తాం.
హే, ఇందులో మూడు వర్షన్స్ ఉన్నాయి. వర్షన్ సిక్స్ పాయింట్ ఫోర్ తీసుకురాకూడదు, దీనికి సెట్ అవ్వదు. వర్షన్ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉంది చూసావా, అది సెట్ కాదు. వర్షన్ త్రీ పాయింట్ సెవెన్ కొనేట్టయితే బాగా గుర్తుపెట్టుకో, దానిలో మూడు వర్షన్స్ ఉంటాయి. Red and green waste, బ్లూవే set అవుతుంది. ఆ బ్లూలో మళ్ళీ నాలుగు లెవెల్స్ ఉన్నాయి. అర్థమైందా?
హే, ఏం చేస్తున్నావు?
ఎందుకే కనిపించావు? మరి దేనికి?
చెప్తాను.
Wow, come on baby, what a luck.
ఇందుకోసమే పిలిచాను. తమ్ముడు కదిలితే కాల్ చేస్తాను.
హే నరుంకి.
అయ్యో, తోకలాగా వెనకాలే వస్తున్నారే, చంపుకు తింటున్నారు కదయ్యా. నేను ఎక్కడికి పోను. ఓ that way.
వాడిని ఫాలో చేయి.
प्यार कोई पिज्जा, पास्ता या डोनट की तरह नहीं है, प्यार कहीं भी मिल सकता है। एस एम एस भी, oh shit, phone पे। Oh sorry, we'll do it one more.
Okay ma'am.
My God, hello, I'm really busy right.
Anitha, Arjun.
Baby, ఎవరి నంబర్ ఇది?
నేను చెప్పి జాగ్రత్తగా విను. సమాధానంగా I love you మాత్రమే చెప్పు, వేరే ఏం మాట్లాడద్దు, అర్థమైందా?
నాటీ.
ఒసే మొద్దు, నువ్వు అనుకుంటున్నట్టు ఏకే మాయ మంచోళ్ళు కాదు.
I love you.
ముంబైలో ఈ మధ్య సీరియల్ బ్లాస్ట్ జరిగాయి కదా, దాని వెనకాల ఏకేనే ఉన్నాడు.
I love you.
ఒక నిమిషం ఉండు. మ్యాంగో అక్కడే ఉన్నాడుగా. ఆ గుండుగాడు మంచోడు కాదు, దుర్మార్గుడు. నేను చంపడానికే నీ వెనకాల తిరుగుతున్నాడు.
I love you.
Anitha, మ్యాంగోకి డౌట్ రా నీకు. తిన్నగా గెస్ట్ హౌస్కి వెళ్ళు. నీ థింగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని రెడీగా ఉండు. ఒకటి నేను వస్తాను, లేదా పోలీసులు వస్తారు. Okay?
I love you.
I really love you baby, దొరికిపోకు please.
I love you.
ఎవరు?
I love you. Sorry sorry, ఇంటికి వెళ్దామా?
ఎందుకు? ఎవరు ఫోన్లో?
T V channel.
I love you అన్నట్టున్నావు.
I love T V channel.
కదలకు, I'll kill you.
Imran here.
क्या हुआ तुम्हारा आवाज को कुछ अलग लगता है?
खांसी.
अच्छा, आप अब आ सकते हो, हम प्रेसिडेंशियल स्वीट में हैं।
बोलिए। I'll be there.
Sir, मेरा फोन यहीं पे था। अरे अरे, where did it go?
Satish వాడెక్కడా?
అక్కడేవో స్పేర్ పార్ట్స్ వెతుక్కుంటున్నాడు.
హలో
సార్, నా పేరు అర్జున్. హాస్పిటల్ లిఫ్ట్ లో నన్ను చూశారు. నా కార్ కీస్ ఎక్కడో పోయాయని మీతో చెప్పాను సార్. గుర్తుపట్టారా సార్?
అర్జున్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
అయ్యో, అది ఇప్పుడు అంత ముఖ్యం కాదు సార్. నా గర్ల్ ఫ్రెండ్ అనిత ఆ రోజు లిఫ్ట్ లో నాతో పాటు చూసారే, క్యూటీ రిపోర్టర్. తన్ని మడైలాండ్ లో ఉన్న షాలిమార్ గెస్ట్ హౌస్ లో కిడ్నాప్ చేసి ఉంచారు సార్. ఇమీడియట్ గా వెళ్ళి కాపాడండి సార్ ప్లీజ్.
అర్జున్, అనిత
నా మాట వినండి సార్. మీరు వెతుకుతున్న టెర్రరిస్ట్ అశోక్ అనితని బంధించి నన్ను బెదిరిస్తున్నాడు సార్. వాడు కూడా ఆ రోజు అద్దాలు వేసుకొని మనతో లిఫ్ట్ లో వచ్చాడు సార్. అర్జున్, వాడు అడ్రస్ చెప్తా.
అర్జున్, అర్జున్,
ఏంటే హడావిడికి వచ్చారు?
ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు, దొరికింది, పదండి పోదాం.
ట్రేస్ చేశారా?
లేదు సార్, చేస్తున్నా.
Do it fast. ఈ కాల్ ఏ ఏ టవర్స్ ద్వారా ట్రావెల్ అవుతుందో ట్రాక్ చేసి నాకు ఇన్ఫార్మ్.